హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈద్ స్పెషల్ షీర్ కుర్మా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అచ్చు మన పాయసం లాగే అన్నమాట. కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ షీర్ కుర్మాని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ రెసిపీ కోసం డ్రై ఫ్రూట్స్ని అయితే ముందు రోజునైతే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా దీనికోసం అయితే ఒక ఇరవై నుండి ఇరవై బాదం పప్పులు తీసుకొని వాటర్లో వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండు ఖర్జూరాలు వాటర్లో వేసుకోవాలి. తర్వాత పిస్తా పప్పు, ఇంకా చిరోంజి పప్పు, జీడిపప్పు అన్నీ పక్కన పెట్టుకోవాలండి. లేదు అని అంటే అన్నీ కూడా కలిపి నానబెట్టుకోవచ్చు. తర్వాత రోజు ఇలా అన్నీ నానిపోయాక వీటినైతే ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే ఎండు ఖర్జూరం, ఇంకా చిరోంజి పప్పు అన్నీ పక్కన పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇవి వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకుని మంచిగా కలుపుకోవాలండి. కొద్దిగా వేగాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. చిరంజి పప్పు అనేది మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా దొరుకుతుంది. షీర్ కుర్మాలో ఈ చిరంజి పప్పు అనేది కంపల్సరీగా వేస్తారనమాట. ఒకవేళ మీకు దొరకకపోతే దానికి బదులు మీరు మెలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక పది నుండి పదిహేను వరకు కిస్మిస్ కూడా వేసేసి ఇలా వేయించి వీటినైతే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ని నిదానంగా వేయించుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా వేగిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ మనం పెంచుకోవచ్చు, అలాగే తగ్గించుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కూడా. ఇప్పుడైతే వీటిని తీసి పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి, మనకి ఇలా సన్నని సేవియన్ దొరుకుతుందండి. ఏ సూపర్ మార్కెట్లోనైనా మనకి ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. ఇవి మనకి ఆల్రెడీ రోస్టెడ్ కాబట్టి కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని అయితే ఇలా ఒక నిమిషం నుండి రెండు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న సేవియన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇందులో సేవియన్ రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి వైట్ కలర్లో ఉంటుంది, అలాగే ఇలా రోస్టెడ్ సేమియా ఉంటుందన్నమాట. ఏదైనా తీసుకోవచ్చు. ఇది ఆల్రెడీ వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక వన్ లీటర్ పాలైతే పోసుకోవాలి. వన్ లీటర్ పాలైతే ఖచ్చితంగా పడతాయండి. మనం ఒక చుట్టూ సేవియన్ చేస్తున్నాం కదా.
వీలైతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. పాలు చిక్కగా ఉంటే మనకి ఈ షీర్ కుర్మా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా వీటిని అయితే ఒక పొంగు రానివ్వాలి. ఇలా పొంగు వచ్చే వరకు వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక కప్పు వరకు పంచదారను వేసుకోవాలండి. ఈ పంచదారకు బదులు మీరు కండెన్స్డ్ మిల్క్ కూడా వాడచ్చు. నేనైతే పంచదారతో చేస్తున్నాను. ఇప్పుడైతే పంచదార కూడా మొత్తం కరిగిపోయాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం సేపు వీటినైతే ఇలా మరగబెట్టుకోవాలి. పాలు కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే మనము అన్నీ ఇప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మంచిగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇది మనకి ఈజీగా అయిపోతుంది. పది నుండి పదిహేను నిమిషాల లోపే అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇలాచి పౌడర్ వేసిన తర్వాత వేయించుకున్న సేవియన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ సేవియన్ కొంచెం మెత్తబడిన తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఫైవ్ మినిట్స్ లోపే మనకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రంజాన్ సీజన్లో మన ఖచ్చితంగా చేసుకుంటారు కదండి ఈ షీర్ కుర్మా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రంజాన్ రోజైతే అందరూ ఇలా ఈ షీర్ కుర్మా చేసి అందరికీ పంచుతూ ఉంటారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి ఈ షీర్ కుర్మా అయితే రెడీ అయిపోతుందండి. ఒక టూ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను నేనైతే. షీర్ కుర్మా అయితే ఇలా రెడీ అయిపోయిందన్నమాట. ఇప్పుడు దీనిని హాట్గా తినొచ్చు, అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే దీన్ని ఇలా సర్వ్ చేసుకోవడమే అండి. ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే మనం ఖచ్చితంగా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, సూపర్ టేస్టీ షీర్ కుర్మా అయితే మనకి రెడీ అయిపోయింది. ఈద్ స్పెషల్ రంజాన్ మాసంలో చేసుకునే ఈ షీర్ కుర్మా మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.